సినిమా నటుడు కమెడియన్ అలీకి ఇప్పుడు వైసీపీ తరపున రాజ్యసభ సీటు దక్కబోతుందా? ఈ ప్రచారం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఆయన వైసీపీలో ఉన్నారు, వైసీపీ తరపున ప్రచారం చేస్తున్నారు. అలాగే ఎలక్ట్రానిక్ మీడియాకు సంబంధించి ఆయన తాజాగా ఒక పదవి కూడా ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. అయితే త్వరలో వైసీపీ నుంచి మూడు రాజ్యసభ సీట్లు అయితే దక్కబోతున్నాయి వైసీపీకి. రాజ్యసభకి ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో ఇది ఈ నేపథ్యంలోనే ఎవరికి ఛాన్స్ ఇస్తారు అనేది, వాస్తవానికి వచ్చే ఏప్రిల్లో యాభై ఐదు మంది రాజ్యసభ సభ్యులు పదవీ విరమణ చేయనున్న నేపథ్యంలో అందులో ముగ్గురు ఏపీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అందులో ఒకరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, అలాగే టీడీపీ నుంచి కనకమేడల రవీంద్రబాబు, బీజేపీ నుంచి చెన్నమనేని రమేష్. వీళ్ళ ముగ్గురిది పదవీ కాలం అయితే ముగిపోతుంది. అయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో నెల్లూరు లోక్సభ స్థానం నుంచి పోటీ చేయబోతున్నారనే దాదాపుగా కన్ఫర్మ్ అయింది. ఇదే సమయంలో ఇప్పటికే నెల్లూరు జిల్లాకు చెందిన విజయసాయిరెడ్డి, అలాగే బీద మస్తాన్ రావు వైసీపీ నుంచి రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి స్థానంలో అదే సామాజిక వర్గానికి చెందిన వైవి సుబ్బారెడ్డిని ఎంపిక చేస్తారు అనే ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం వైసీపీ ఉత్తరాంధ్ర సమన్వయకర్తగా వైవి సుబ్బారెడ్డి వ్యవహరిస్తున్నారు. మొన్నటి వరకు టీటీడీ చైర్మన్ గా రెండు రెండు పర్యాయాలు పనిచేశారు. ఇక మరో ఇద్దరు అభ్యర్థులను వైసీపీ ఖరారు చేస్తుంది. ఈయన కాకుండా వీటిలో ఒక స్థానం ఖచ్చితంగా మైనార్టీలకు ఇవ్వాలి అనేది ఆ నేపథ్యంలోనే అలీ పేరును పరిశీలిస్తున్నారు. అలీకి ఇచ్చే అవకాశం ఉంది, దాదాపుగా ఖాయమైందని ప్రచారం జరుగుతుంది. ఇలాగ ఒక సీటు రెడ్డి సామాజిక వర్గానికి కూడా ఇచ్చే ఆలోచన చేస్తున్నారట. వాళ్ళు ఎవరు అనేది ఆల్రెడీ వైవి సుబ్బారెడ్డి రెడ్డి సామాజిక వర్గమే కాబట్టి. అలాగే మైనార్టీ టికెట్ కేటాయించిన తర్వాత ప్రస్తుతం పోలవరం ఎమ్మెల్యేగా ఉన్న బాలరాజును కూడా మూడో వ్యక్తిగా ఎంపిక చేసే అవకాశాలు ఉన్నాయని ప్రచారం జరుగుతుంది. మరి ఎవరికి ఇస్తారు ఏంటనేది కన్ఫర్మ్ కాలేదు. కానీ అంటే ఒకవేళ ఇదే కనుక జరిగితే ఫైనల్గా ప్రస్తుతం రాజ్యసభలో రాజ్యసభలో వైసీపీ బలం పదకొండుకు చేరుకునే అవకాశం ఉంటుంది. ఇప్పటికే విజయసాయిరెడ్డి ఉన్నారు, ఆర్ కృష్ణయ్య ఉన్నారు, బీసీ కోటా నుంచి ఎస్ నిరంజన్ రెడ్డి ఉన్నారు, బీద మస్తాన్ రావు కూడా మొన్న ఛాన్స్ వచ్చింది, ఆళ్ళ అయోధ్యరామిరెడ్డి ఉన్నారు, మోపిదేవి వెంకటరమణ, పిల్లి సుభాష్ చంద్రబోస్ వీళ్ళిద్దరూ ఉన్నారు. అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, పరిమల్ నత్వాని అలా ఆల్రెడీ జైలు వెళ్ళారు కదా, ఆయన కూడా ఉన్నారు. వీళ్ళతో పాటు ఇప్పుడు రేపొద్దున్న ఆ మూడు స్థానాల్లో కూడా వైసీపీకి తగ్గితే అలీకి, వైవి సుబ్బారెడ్డి గారికి ఛాన్స్ వస్తుందా చూడాలి.